పిల్లలందరినీ గ్యాదర్ చేసి వాళ్ళ శ్రమ పెట్టి ఈ కార్యక్రమానికి వచ్చారు. కాబట్టి మీ అందరికి కూడా మా పోలీస్ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. దీంట్లో కళాకారులు, పత్రికా మిత్రులు కూడా వాళ్ళ వంతు సహకారం చేస్తున్నారు. ఇదంతా కేవలం కేవలం ఇప్పుడు నాలో మార్పు కోసమా ఇదంతా? కాదు. నాలో మార్పు వస్తే ఏముంటుంది ఇంకా? అవునా కదా? ఆల్రెడీ 40 ఇయర్స్, ఇంకా ఏముంటుంది మార్పు వస్తే? అవునా కదా? కానీ సమాజాన్ని నిర్మించడానికి, భవిష్యత్తు తరాలకి ఒక దిక్సూచిగా మీరుండాలని చెప్పేసి మీ నుంచి చాలామంది ఫ్యూచర్లో మీరు గొప్ప గొప్ప స్థాయిలోకి వెళ్తే మిమ్మల్ని ఎగ్జాంపుల్గా తీసుకొని ఇంకా ఇంకా వేల మంది సమాజానికి తోడ్పడతారని చెప్పేసి మీలో అవగాహన పెంచడం కోసం ఈ ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నాం. అవునా? దేని గురించి ఈ ప్రోగ్రాం పెట్టింది చెప్పగలుగుతారా ఎవరన్నా? నువ్వు చెప్పరా. ఎల్లో షర్ట్ ముందల. నువ్వే. దేని గురించి ప్రోగ్రాం కండక్ట్ చేసింది? Very good. Drugs నిర్మూలన గురించి. ఏ ఏ ఎవరు లేవద్దు. డ్రగ్స్ నిర్మూలన గురించి పెట్టినాం, అవునా? మరి డ్రగ్స్ అంటే అన్ని రకాల డ్రగ్స్ నిర్మూలిద్దామా? ఆ? ఏమైతే హార్మ్ఫుల్ మనకి ఆ వాటినే నిర్మూలిద్దామని చెప్పేసి మనం ఈ అవగాహన సదస్సు పెట్టుకున్నాం. మీ ఇంట్లో మీ అమ్మా నాన్న వచ్చి మోకాలు నొప్పులు వేస్తున్నాయి, ఈరోజు టాబ్లెట్ వేసుకోవాలని చెప్పి చేసుకోబోతారు. ఏ వేసుకోవద్దని చెప్తారా? చెప్తారా? ఎందుకు? అది మన హ్యూమన్ బాడీకి అవసరం, అవునా కదా? కాబట్టి ఆ డ్రగ్ను మనం వద్దనొద్దు. కానీ సొసైటీకి ఏవైతే హామో, ఏదైతే హానికరమో వాటిని నిర్మూలించాలని చెప్పేసి మనం అవగాహన గురించి పెట్టుకున్నాం, అవునా? ఇప్పుడు మన ఇంట్లో మనం సొసైటీలో ఉన్నప్పుడు అన్ని రకాల క్రైమ్స్ సొసైటీకి హామ్ కావు, అన్ని రకాల చర్యలు కూడా హామ్ కావు. కానీ ఏదైతే చట్ట పరిధిలోకి వస్తాయో, చట్టంలో సూచించబడతాయో వాటిని వైలేట్ చేస్తే ఖచ్చితంగా చట్టంలో చూపబడింది శిక్షార్హులు అని చెప్పేసి, అవునా?
అవునా కదా? మనము ఇంట్లో ఏదన్నా పానీయం చేసుకుంటాం, తాగుతాము, అది మనకు మంచిది కాబట్టి మనం దాన్ని అవాయిడ్ చేయము. కానీ బయటకు వచ్చిన తర్వాత ఆల్కహాల్ కన్జంప్షన్ చేస్తాము, అవునా? మరి ఆల్కహాల్ కన్జంప్షన్ చేస్తే కూడా గవర్నమెంట్ దానికి కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టింది. ఏమని? నువ్వు ఇంటి దగ్గర తాగి పడుకోవాలి, బయట సొసైటీకి వచ్చి ఎటువంటి న్యూసెన్స్ చేయొద్దు, తాగి బండి నడపొద్దు అని చెప్పేసి పెట్టింది. కానీ తాగమని చెప్పింది అది, అవునా? కానీ మరి మిగతా డ్రగ్స్ ఇందాక సార్ ఏదైతే చెప్పిండో గాంజాయి, కొకైన్, చెరస్, ఇలాంటి డ్రగ్స్ ఏమన్నా గవర్నమెంట్ చెప్పిందా తాగమని, వాడమని చెప్పిందా? లేదు కదా. అవి వాడితే మనకేంది? హానికరం. అందుకోసం గవర్నమెంటే సూచిస్తుంది, ఇటువంటి డ్రగ్స్ బయట అమ్మొద్దు, మనం యూజ్ చేయొద్దు, తాగొద్దు, అవునా కదా? సరే, వాటి వల్ల ఉపయోగాలు ఉన్నాయి, అది ఎక్కడ ఉపయోగపడతాయి అన్నది ఇందాక సార్ చెప్పిండు. సొసైటీలో మనకి విశ్వంలో ఉపయోగపడని అంటూ ఏం లేదు, కానీ ఉపయోగించే విధానము, పద్ధతి ఎంత మేరకు వాడాలి అన్న దాని మీదనే ఏదైనా యూజ్ చేస్తాం, అవునా కదా? బాగా వీడు ఫన్నీ ఉంది, బాగా వీడికి అందరిని నవ్విస్తాడని చెప్పేసి, ఓకేనా, వేరే వాళ్ళని అబ్యూజ్ చేసే విధంగా ఫన్నీ చేసి నవ్విస్తే మంచిదా? అంటే అబ్యూజ్ అంటే వేరే వాళ్ళని దూషించి, వేరే వాళ్ళని ఎగ్జాంపుల్ చూపిస్తూ అవహేళన చేస్తే మంచిదా? అలాంటి నవ్వు మంచిదా? కాదు కదా, అవునా కదా? అట్లనే ఇది కూడా అంతే. డ్రగ్ కూడా సార్ చెప్పినట్టుగా మనం మెడిసిన్స్ ఉపయోగిస్తాం కాబట్టి అది డ్రగ్ పండించాలి, ఉత్పత్తి కావాలి, కానీ అది పబ్లిక్లోకి కాదు, రావద్దు, పబ్లిక్ దాన్ని యూజ్ చేయొద్దు డైరెక్ట్గా అని దాని మీద గవర్నమెంట్ రిస్ట్రిక్షన్ తీసుకొచ్చింది. దానివల్ల ఉపయోగాలు అది మెడిసిన్ వైజ్గా అది ఏ రూపంలో రావాలో ఆ రూపంలో వస్తేనే మనకు మంచిది. కానీ డైరెక్ట్గా మీరు దాన్ని కన్జ్యూమ్ చేస్తే దాంట్లో కలిగే అనర్థాలు మన సిఐ గారు స్పష్టంగా చెప్పిండు. ఏమని చెప్పిండు? ఫస్ట్ నీ యొక్క ఇమ్యూనిటీ పడిపోతుంది, లంగ్స్ మీద ఇంపాక్ట్ ఉంటుంది, నర్వస్ సిస్టమ్ మీద పనిచేస్తుంది, మిమ్మల్ని మీ కంట్రోల్లో ఉండనివ్వదు, అవునా కదా? మనం రోడ్డు మీద పోతుంటే పిచ్చోడు ఎట్లా బిహేవ్ చేస్తాడు? పిచ్చోడు ఎట్లా బిహేవ్ చేస్తాడు? ఎవరి కంట్రోల్లో ఉంటాడా? ఏమన్నా ఉపయోగం ఉందా ఆయన వల్ల? అవునా కదా? జస్ట్ లైక్ మీరు కూడా అంతే.
డ్రగ్స్ కన్జంప్షన్ చేస్తే, గాంజాయి తాగితే క్షణికంగా ఆ క్షణంలో మీకు 1 are 2 minutes మంచిగా అనిపించవచ్చు, కానీ ఆ తర్వాత పరిణామాలు, అనర్థాలు మొత్తం కూడా మీ బాడీ మీద, మీ ఇమ్యూనిటీ మీద, మీ నర్వస్ సిస్టమ్ మీద పనిచేస్తుంది. ఇప్పుడు మనోళ్ళు చాలామంది అడిగితే ఏం చెప్పారు? నేను ఐఏఎస్ అవుతా, ఐపీఎస్ అవుతా, నేను డాక్టర్ని అవుతా, ఇంజనీర్ని అవుతా అని చెప్పారు. మరి డ్రగ్ తాగితే అవుతారా ఎవరన్నా? మన ఎయిమ్ను సాధించగలుగుతామా? మన గోల్ని రీచ్ కాగలుగుతామా? మరి ఏం చేద్దామని? ఎట్టి పరిస్థితుల్లో దాని జోలికి కూడా పోవద్దు, ఓకేనా? ఇంతకు ముందు ఇదొక, ఇప్పుడు మీ దగ్గరికి ఎవడన్నా మీకు ఫ్రెండ్ లేకపోతే బయట విలేజ్ నుంచో, ఓకేనా, మీ అన్న ఫ్రెండ్స్ ఎవరన్నా మీకు 10th class లెవెల్లో, ఇంటర్మీడియట్ లెవెల్లో వస్తారు. వాడు ఎక్కడో అలవాటు చేసుకుని ఉంటాడు దాన్ని, మన దగ్గరికి వచ్చి మనకి అలవాటు చేయాలని చూస్తాడు. అర్థమవుతుందా? మనకు అలవాటు చేయాలని చూసినప్పుడు, వెరీ గుడ్, ఎక్స్పీరియన్స్ ఉందారా? ఓకే, మనకు అలవాటు చేయాలని చూస్తాడు. మరి అలాంటప్పుడు మనం ఏం చేయాలి? మనం తీసుకోవద్దు అనే దానితో పాటుగా వాడెవడు, ఎందుకు వచ్చిండు, ఓకేనా, వాడి డీటెయిల్స్ అన్నీ కూడా పోలీస్కు ఇన్ఫార్మ్ చేయాలి. పోలీస్కు ఇన్ఫార్మ్ చేయాలి, ఓకేనా? అట్టి సమాచారం ఏదన్నా కానీ అందించాలి. ఇది ఒక చైన్ సిస్టమ్, ఇది ఒక చైన్ సిస్టమ్. గర్ల్స్ని ట్రాఫికింగ్ చేయటం కానీ, ఓకేనా, డ్రగ్ని సొసైటీలోకి తీసుకురావటం కానీ, ఇది ఒక చైన్ సిస్టమ్. ఒకటితోటి స్టార్ట్ అయ్యి కన్జ్యూమ్ ఎవరైతే చేయాలో ఎక్కడో స్టార్ట్ అవుతుంది. ఇది మన రాష్ట్రంలో ఏమైనా పండుతుందా? పండట్లేదు. మరి ఈడి దాకా ఎట్లా వచ్చింది? ట్రాన్స్పోర్టింగ్ ఎవరెవరి ద్వారానో వస్తుంది. వాడిని ఎవరిని మనం గుర్తుపట్టలేము, వాడెవడో కూడా తెలియదు. కానీ పండించేది ఒరిస్సా, ఛత్తీస్గఢ్, ఆంధ్ర బోర్డర్లో, ఓకేనా, కొండ ప్రాంతాలలో పండించే పంట ఇది ఇక్కడ దాకా వస్తుందంటే కేవలం కొంతమంది వ్యక్తులు, ఓకేనా, వాళ్ళ స్వలాభం కోసం డబ్బులు సంపాదించాలని చెప్పేసి మనుషులను పణంగా పెట్టి ఈ డ్రగ్గుని అక్కడి నుంచి ఇక్కడికి ట్రాఫికింగ్, ట్రాన్స్పోర్ట్ చేసి తీసుకొచ్చి అమాయకులైనటువంటి విద్యార్థులు, యువకులు, ఎవరైనటువంటి కార్మికులు వాళ్ళతోటి కన్జంప్షన్ చేపిస్తారు, తాపిస్తారు. దానివల్ల వాళ్ళకి మనీ ఒకటే లాభం, అవునా కదా? కానీ సొసైటీ మొత్తం చెడిపోతుంది. కాబట్టి మీ మీ లెవెల్లో మీ మీ లెవెల్లో మీ ఇంట్లో కానీ, మీ తండ్రి ఒక పూట తాగుతాడు, వస్తాడు, డబ్బులు లేకపోతే ఊకుంటాడు, అవునా కదా? ఆ ఒక్క పూట తాగి ఇంట్లో మీ తల్లిని, మిమ్మల్ని న్యూసెన్స్ చేస్తే, హెరాస్మెంట్ చేస్తే, ఇబ్బంది పెడితే మీకు ఎంత అగడగా ఇబ్బంది అనిపిస్తుంది? మీరేమనుకుంటారు? సాయంత్రం పోయి స్కూల్ పెట్టంగానే ఇంటికి పోయి చదువుకుందాం అనిపిస్తారు, బుక్ తీస్తారు, అవునా కదా? మీ డాడీ ఏం చేస్తాడు? సాయంత్రం వరకు ఎక్కడో నల్గొండలోనో లేకపోతే అడ్డ మీదనో పని చేసుకొని ఇంటికి వచ్చేటప్పుడు ఏం చేస్తాడంటే తాగొస్తాడు. తాగే దాంట్లో డోస్ ఎక్కువ అవుతుంది. ఇంటికి వచ్చి ఏం చేస్తాడు? నస పెడతాడు. మిమ్మల్ని చదువుకోనియాడు, మీ అమ్మని పని చేసుకోనియాడు, అవునా కదా? ఇంట్లో హరాస్మెంట్ చేస్తుంటాడు. మనకి ఎంత ఇరిటేటింగ్ ఉంటుంది, అవునా కదా? ఆడపిల్లలు ప్రత్యేకంగా అనుభవిస్తారు, దగ్గరుండి ఆలోచిస్తారు. ఎంత ఇరిటేటింగ్ ఉంటుంది, ఉంటుందా ఉంటుందా? అట్లాంటిది ఒక వ్యక్తి సొసైటీకి వచ్చి తాగి న్యూసెన్స్ చేసి సొసైటీకి హార్మ్ చేసే విధంగా చేస్తున్నాడంటే సొసైటీకి ఎంత హానికరం ఉంటుంది, అవునా కదా? ఉంటుందా ఉండదా? కాబట్టి అందరూ కూడా డ్రగ్ మీద అవగాహన కలిగి ఉండాలి. దీన్ని సొసైటీలోకి రానియొద్దు అనే ఒకే ఒక దృక్పథంతో తెలంగాణ రాష్ట్రము ప్రత్యేకంగా ఇంతకు ముందు అందరూ, ఏ బాబు అగరా, ఇంతకు ముందు అందరూ కూడా తాగితే కూడా వచ్చోళ్ళు పోయోళ్ళు ఎవడో తాగిండో ఎవడు పోయిందో అర్థం కాకపోయేది. కానీ ఇప్పుడు అట్లా కాదు. పర్టికులర్గా ఒక వ్యక్తి మీద అనుమానం ఉంటే మన స్కూల్ యాజమాన్యం కానీ ఎవరన్నా పిల్లగాడు ఇట్లా వచ్చి తిక్క తిక్క చేస్తున్నాడు, ఏదో తీసుకున్నాడు అని అనుమానం ఉంటే ఓకేనా? ఇంతకు ముందు మనకి ఏమి అవైలబుల్ లేకుండేవి, అవునా కదా? సిస్టంలో మనకి కొన్ని ల్యాప్సెస్ కూడా ఉన్నాయి. ఏమని ఉన్నాయి? రాగానే వాడు తాగిండా తాగలేదా టెస్ట్ చేయడానికి ఏముండదు, మళ్ళీ వాడిని తీసుకుపోయి హాస్పిటల్లో పంపించాలి, ఇవన్నీ ఉండేవి. ఇప్పుడు అట్లా కాదు. ఆల్కహాల్ తాగితే బ్రీత్ అనలైజర్ టెస్ట్ ఉంది, దాని మీద రీడింగ్ ఎమ్మటే కనపడుతుంది, వీడు ఏం తాగిండు ఏం చేసిండు అని చెప్పేసి. అదేవిధంగా మీరు ఏదన్నా కానీ డ్రగ్ తీసుకుంటే ఎమ్మటే కిట్లు ఇప్పుడు మనకి అందుబాటులోకి వచ్చినాయి. ఎవ్వరు కూడా తాగిరని తెలిస్తే తీసుకపోయి టెస్ట్ చేసి వాడిని చట్టపరంగా శిక్షిస్తే వాళ్ళ లైఫ్ మొత్తం స్పాయిల్ అవుతుంది. తర్వాత మళ్ళా మిమ్మల్ని ఎందుకు అవగాహన చేస్తున్నాం అంటే ముందే మీరు దాంట్లో బాధితులు కావద్దు. నాకు తెలియక తప్పు చేసినా అని చెప్పి రేపటి రోజున నీకు నువ్వు నిందించుకుంటే జీవితం వెనక్కి రాదు, పోయిన టైం మళ్ళా తిరిగి రాదు, అవునా కదా? కాబట్టి అలాంటి సిచ్యువేషన్ మీకు రావద్దు ఏ ఒక్కళ్ళకు కూడా. దీని మీద అవగాహన ఉంటే చట్టంలో ఇలాంటి పనిష్మెంట్ ఉంటుంది, దీన్ని అందరు కూడా గుర్తుపట్టగలరు, టెస్టుల ద్వారా రికగ్నైజేషన్ చేయగలరు అన్న ఉద్దేశంతో మీకు ముందే అవగాహన కలిగిస్తున్నాం.
ఇప్పుడు చట్టంలో ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే, తాగితే కూడా వాడు నేరస్తుడే. అమ్మి డబ్బులు సంపాదించి లాభార్జన చేస్తేనే నేరస్తుడు కాదు, తాగితే కూడా నేరస్తుడే. NDPS act ప్రకారంగా తాగిన వాడు కూడా నేరస్తుడే. కాబట్టి మరి ఇప్పుడు నువ్వు తాగి ఇంట్లో పండుకుంటావు, ఆల్కహాల్ తాగి ఇంట్లో పండుకుంటే ఎవరన్నా పోలీసు వాళ్ళు వచ్చి, "ఏ, ఎందుకు తాగి ఇంట్లో పండుకున్నావు అని ఎవరన్నా అన్నారా? ఎవ్వరు అన్నారు. రోడ్డు మీద తాగి పడుకొని బొర్లి ఏదైనా న్యూసెన్స్ చేస్తే తప్పనిచ్చి, తాగి డ్రైవింగ్ చేస్తే తప్పనిచ్చి, అవునా కదా? ఇది మాత్రానికి నువ్వు తాగి, గంజాయి తాగి ఎక్కడున్నావని ఐడెంటిఫై అయినా కానీ ఖచ్చితంగా తీసుకోవటమే నేరం. ఇది చిన్న తేడా గుర్తించిరా లేదా? అవునా కదా? మీరు కళ్ళు తాగుతారు, ఓకేనా? మీ నాన్న ఇంట్లో ఏదైనా ఆల్కహాల్ తాగుతాడు, ఓకేనా? అది తాగి ఇంట్లో పడుకుంటే నేరం కాదు. కానీ గంజాయి అనేది, డ్రగ్ అనేది, ఏ రకమైన డ్రగ్ అయినా కానీ తీసుకొని ఇంట్లో ఉన్నా కానీ నేరమే మనకి, అవునా కదా? ఈ చిన్న తేడా కనుక్కోవాలి మీరు. ఇది తాగిన తర్వాత మీరు ఫైండ్ అవుట్ అయి దొరికిన తర్వాత మీరు జైలుకు పోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మీరే కాదు, మీ ఒక్కళ్ళ కోసం చెప్పట్లే ఈడ. మీరు ఇప్పుడు ఒక 200 మంది ఉంటారు ఈడ. మీ 200 మందికి మేము చెప్పి పంపిస్తాం, మీకు అవగాహన ఉంటుంది, అవునా కదా? ఇది మీ ఒక్కళ్ళ కోసమే చెప్తున్నామా? కాదు. ఇప్పుడు మీ సార్లు ఉన్నారు, వాళ్ళ ఒక్కళ్ళ కోసమే చదువుకుర్రా? కాదు కదా. సమాజాన్ని నిర్మిద్దామని చెప్పేసి వాళ్ళు పట్టుదలతో చదువుకొని టీచర్ జాబ్ కొట్టి ఇంతమంది స్టూడెంట్ని తీర్చిదిద్దుతుర్రు, అవునా కదా? అంటే వాళ్ళ జ్ఞానాన్ని ఏం చేస్తారు? పంచుతున్నారా లేదా? మరి మీ ఇంట్లో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఇంట్లో నలుగురు ఐదుగురు ఉంటారా ఉండరా? మీ విలేజ్లో మీ చుట్టుపక్కల పిల్లలు ఉంటారా ఉండరా? అవునా కదా? చెడు అలవాట్లకు ఎవ్వరు పోయినా కానీ మీరు వాళ్ళని గుర్తించాలి. గుర్తించి మీరు స్కూల్లో ఉంటే టీచర్లకు చెప్పాలి, అవునా కదా? సార్ వాళ్ళు వచ్చి అందరిని 100 మంది క్లాసులో ఉంటే, 40 మంది క్లాసులో ఉంటే 40 మంది ఏం చేస్తారు చూస్తారా? చూడరు కదా, అవునా కదా? కానీ ఇన్ఫర్మేషన్ మీ ద్వారానే సార్ వాళ్ళకి పోవాలి, మీ ద్వారానే పోలీసు వాళ్ళకి రావాలి, అవునా? కాబట్టి మీరందరూ కూడా ఎటువంటి చెడు అలవాట్లు పోకుండా, మన సీఐ గారు కూడా చెప్పిండు మంచిగా, మీరందరూ కూడా భవిష్యత్తుకు అందరూ కూడా ప్లాన్ చేసుకొని రాబోయే రోజులలో ఒక్క వ్యక్తి ఇంట్లో సెట్ అయితే, సక్సెస్ అయ్యి లైఫ్ నిలబెట్టుకుంటే ఆ కుటుంబానికి అంతటికీ ఆధారం అవుతారు. మీ అమ్మా నాన్నలు కష్టపడుతున్నారు, పొద్దాకుల పోయి వాళ్ళు తినకోకుండా, తిండి తినకోకుండా పొద్దున్నే లేచి కూలి పనికి పోయి పొలం పని చేసుకుంటూ మిమ్మల్ని మంచిగా పౌడర్ వేసి బ్రష్ చేసి, పౌడర్ వేసి, స్నానం చేపించి, అన్ని చేపించి ఇక్కడికి పంపిస్తుర్రు. మరి టైంపాస్ కోసం కాదు కదా స్కూల్ పంపించేది, అవునా కదా? ఇట్లాంటి చెడు అలవాట్లు నేర్చుకోమని కాదు కదా పంపించేది, అవునా? మనకు అన్నీ కూడా చెడులు మంచిగానే అనిపిస్తాయి స్టార్టింగ్లో, వాటి అనర్థాలు మాత్రానికి భవిష్యత్తుకు పునాదులు అవుతాయి. కాబట్టి మీరందరూ కూడా మంచి నడవడికతోటి మీ టీచర్స్ ఏవైతే, ఫ్యాకల్టీ ఏవైతే మంచిగా చెప్తారో వాటిని అవగాహన చేసుకొని మీ ప్లాన్ని, మీ యొక్క భవిష్యత్తుకు మార్గాన్ని ఇప్పుడే వేసుకొని సత్సమైన మంచి మార్గంలో అందరూ కూడా నడవాలని, మీ యొక్క భవిష్యత్తుని నిర్మించుకొని మంచి జాబులు కొట్టాలని చెప్పేసి కోరుకుంటూ, ఈ యొక్క అవగాహన సదస్సుకు విచ్చేసినటువంటి మన డివైఎఫ్ఐ మిత్రులకు, ఎస్ఎఫ్ఐ మిత్రులకు, అదేగా మా విద్యార్థి ఫ్యాకల్టీ టీచర్స్ అందరికి కూడా నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ కూడా thanks చెప్తున్నాను. Thank you madam.